ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దయచేసి ఒక విషయం ప్లీజ్ జాగ్రత్త వినండి. నా మిత్రుడు శివకుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఉంటారు. తను వాళ్ళ అమ్మగారు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టలాడుతుంది. ఇక చనిపోయే స్టేజ్ ఉంది పాపం. ఒక 10 లక్షలు అయితే తను బ్రతుకుతుంది. ఇప్పటికీ అప్పు చేసి 3 లక్షలు ఖర్చు చేశారు. ఇంకో 10 లక్షలు కావాలని ఈ వార్తాపత్రికలో వస్తే Suranna దయచేసి మీరు చదవండి, వినిపించండి, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీ మిత్రులకు పంపండి, సాయం వస్తే బాగుంటుందని చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. అందుకే నేను చదువుతున్నా. నా తల్లికి ఊపిరిపోయండి, దీనావస్థలో కుమారుడు వేడుకోలు, సాయం చేసే చేతులకు చేతులెత్తి మొక్కుతా. మెదడుకు సంబంధించిన వ్యాధితో తల్లడిల్లుతున్న తల్లి, ఇప్పటికే 3 లక్షలు ఖర్చు, మరో 10 లక్షలు అవసరం, దాతల ఆపన్న హస్తం ఎదురుచూపని ఒక వార్త వస్తుంది. మొత్తానికైతే మెదడు వ్యాధితో బాధపడుతుంది సార్, మెదడు వ్యాధితో బాధపడుతుంది. హాస్పిటల్లో ఐసీయూలో ఉంది ఫ్రెండ్స్. తను 59 సంవత్సరాలు, ప్రాణాపాయ స్థితిలో ఉన్న తల్లి ప్రాణాలను కాపాడాలని కుమారుడు ప్రాధేయపడుతున్నాడు. ఆరోగ్యశ్రీ పథకం ఆగిపోవడం, సీఎం రిలీఫ్ ఫండ్కు ఎన్నికల కోడ్ కారణంతో మంజూరు కాలేదని నెల్లూరుకు చెందిన ముత్యాలపాటి వెంకట శివకుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు అయ్యప్ప గుడి ప్రాంతం చెందిన ముత్యాలపాటి వెంకట శివకుమార్ తన తల్లి పార్వతి 59 సంవత్సరాలు కొద్ది రోజులుగా మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారు. ఆమెను చికిత్స నిమిత్తం చెన్నై విజయ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికీ పొదుపు డబ్బులతో దాదాపు 3 లక్షల వరకు ఖర్చు చేసినట్లు శివకుమార్ తెలిపారు. ఆరోగ్యశ్రీ ఆగిపోవడంతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్కు ఎన్నికల కోడ్ కారణంతో మంజూరు కాలేదని, తన తల్లి ఆపరేషన్ మరో 10 లక్షల వరకు ఖర్చు అవుతుందని, ఇప్పటికే స్థాయికి మించి అప్పులు చేసి తన ప్రాణాలు కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు చేశామని, ఎక్కడ ఎలాంటి సహాయం అందలేదని అన్నారు. దయచేసి దాతలు ఎవరైనా తన తల్లి ప్రాణాలను కాపాడేందుకు సాయం అందించాలని కోరారు ఫ్రెండ్స్. ఇది తన అకౌంట్, ఇది తన phone number, PhonePe Google Pay number ఇది 7032587031. తన PhonePe Google Pay. Bank account number 35352200000382, CNRB 00135135 అని IFSC code. దయచేసి మీరు మీ వంతు సాయం చేయండి ఫ్రెండ్స్. దయచేసి మీరు మీ వంతు చిన్న సాయం చేయండి. మీరు అనుకో Suranna, మరి మీరు గొప్పగా, మీరు బాగా గొప్పలు చెప్తాను Suranna, మరి మీరు సాయం చేయాలంటే ఇదిగోండి, నేను ఈఎంఐల కోసం చాలామందిని గ్రూప్లలో డబ్బులు అడుగుతున్నాను. నా ఈఎంఐ ఉంది పంపండి పంపండి అని చాలామంది నాకు పంపిస్తున్నారు. అయితే ఇలాంటి ఘటనలు విన్నప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తుంది. అయితే నేను కూడా నా యొక్క మిత్రుడు కాబట్టి, నేను ఇంతవరకు ఏదైనా పరిచయం లేదు, కానీ నేను చూసి చలించిపోయా కాబట్టి తనకు నా వంతు నేను కూడా సాయంగా ఇది గూగుల్ పేలో నేను సాయం చేస్తున్నా. నా వంతు నేను చిరు సాయం 1000 కావచ్చు, 2000 కావచ్చు, 3000 కావచ్చు, మీరు కూడా మీ వంతు సాయం చేయండి ఫ్రెండ్స్. మనకు ఈరోజు ఉన్న డబ్బులు మనం రేపు పట్టుకెళ్ళి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాణాలను కాపాడితే ఎంతో బాగుంటుంది కాబట్టి నేను నా వంతు సాయం చేస్తున్నా, మీరు కూడా మీ వంతు చేస్తున్నా ఆశిస్తున్నా ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, నేను చేసి చూపిస్తున్నా. సెండ్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా మీరు సాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి ఈ అమ్మ ప్రాణాలు కాపాడండి.